కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రామ్జీవ్ పథకాన్ని రద్దు చేసి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా చేపడుతున్న నిరసన కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని బస్టాండ్ సెంటర్ సమీపంలో ఉన్న గాంధీజీ విగ్రహం వద్ద సిఐటియు నాయకులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వలస కూలీలను నివారించేందుకు ప్రవేశపెట్టిన మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పక్కన పెట్టి రామ్జీవ్ పథకాన్ని ప్రవేశపెట్టడం సరికాదన్నారు. దీని ద్వారా రైతు కూలీలు నష్టపోయే పరిస్థితి ఉందని అన్నారు.
గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని, జి రామ్జీవ్ పథకాన్ని, జి రామ్జీవ్ పథకాన్ని, జి రామ్జీవ్ పథకాన్ని. జిందాబాద్ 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 జిందాబాద్.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ 2005లో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తెచ్చింది. ఆ రోజు వామపక్షాలు కేంద్రంలో బలంగా ఉన్నారు 2005లో. అదే కాకుండా ఎవరంటే ఉపాధి హామీ పథకం, అటవీ గిరిజన హక్కుల చట్టం, అదేవిధంగా సమాచార హక్కు చట్టాన్ని ఇవన్నీ కూడా ఈపీఏ ప్రభుత్వంలో కమ్యూనిస్టులు బలంగా ఉన్న రోజుల్లో ఆ పథకాలన్నీ తేవడానికి కమ్యూనిస్టులు కీలక పాత్ర పోషించారు. అయితే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉద్దేశం ఏంటంటే వ్యవసాయ కార్మికులకి 3 నెలలు పని ఉంటే 9 నెలలు పని లేకుండా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి, వలసలు పోయేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. బొంబాయి నగరం, బెంగళూరు, హైదరాబాదు, అదేవిధంగా చెన్నై ఇట్లాంటి మహానగరాలకి వలసలు పోతుంటే ఆ రోజు వామపక్షాలు బలంగా ఉన్నారు కాబట్టి ఉపాధి హామీ పథకాన్ని తెస్తే వ్యవసాయ కార్మికులకి కొంత ఉపశమనం ఉంటుందని చెప్పని అవి తెచ్చారు. అప్పటికే కేంద్ర ప్రభుత్వం 90%, రాష్ట్ర ప్రభుత్వం 10% ఆ నిధులు వెచ్చించి ఆ వ్యవసాయ కార్మికులకి కొంత ఉపాధి ద్వారా వాళ్ళ లబ్ధి పొందేవాళ్ళు. కానీ ఈరోజు తెచ్చిన రామ్జీవ్ పథకంలో 40% రాష్ట్ర ప్రభుత్వం, 60% కేంద్ర ప్రభుత్వం. గతంలో అయితే యంత్రాల ద్వారా కానీ కాంట్రాక్టుల ద్వారా కానీ పనిచేయకూడదు. ఇప్పుడు ఏంటంటే యంత్రాల ద్వారా, కాంట్రాక్టుల ద్వారా ఈ యొక్క పనిని చేయొచ్చని చెప్పని జీవోలో తెచ్చారు. అయితే ఈ జీవోను మూలన పడేసేదానికి కేంద్ర ప్రభుత్వం ఈ ఉపాధి హామీ పథకానికి నరేంద్ర మోడీ ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పానని మొత్తం దేశవ్యాప్తంగా ఈరోజు ఏంటంటే వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, సిఐటికి అనుబంధంగా ఉన్నటువంటి అన్ని ట్రేడ్ యూనియన్ సంఘాలన్నీ కలిసి దేశవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాయి. దాంట్లో
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.